నాటికి పాలమూరు జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులని పూర్తి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి uttam kumar reddy తెలిపారు. రాష్ట్రంలోని ప్రాజెక్టులపై మంత్రి uttam kumar reddy బుధవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. పాలమూరు, రంగారెడ్డి, నెట్టెంపాడు ప్రాజెక్టులతో పాటు భీమా, నారాయణపేట, కొడంగల్ ప్రాజెక్టుల కాంట్రాక్టుల గురించి ఈ సమీక్ష సమావేశంలో చర్చించారు. నిర్ణయించుకున్న గడువులోగా ప్రాజెక్టులను పూర్తి చేయడం గురించి తీసుకోవాల్సిన చర్యలపైన మంత్రి ఉత్తమ్ అధికారులతో మాట్లాడారు. బడ్జెట్లో ఇరిగేషన్ శాఖకు 28,000 కోట్లు కేటాయించాలని కోరుతామని, ఈ మేరకు ఆర్థిక శాఖకు పంపేందుకు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేశామన్నారు.
ఇరిగేషన్కి 28,000 కోట్లు కేటాయించడం జరిగింది. ఆ 28,000 కోట్లలో సుమారు 18,000 కోట్లు గత ప్రభుత్వం డ్రా చేసిన లోన్స్ మీద ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ అమౌంట్ పోతుంది. 18,000 crores. 2,000 crores establishment cost ఉన్నాయి, శాలరీస్, పెన్షన్, ఆఫీసెస్ ఎక్సెట్రా. ఒక 8,000 క్రోర్ కొత్త వర్క్స్కి ఇవ్వడం జరిగింది. ఈ శాఖలో ఆల్రెడీ ఇప్పుడు సుమారు సబ్స్టాన్షియల్ బిల్స్ పెండింగ్ కూడా ఉన్నాయి. మేము ఈరోజు మొత్తం ఇరిగేషన్ శాఖ రాష్ట్రంలో రివ్యూ చేసి ఆర్థిక శాఖను ఏమడగబోతున్నామంటే, ఈ సంవత్సరం వర్క్ల ఎక్స్పెండిచర్ కోసము, ఈ సంవత్సరం వర్క్స్ ఎక్స్పెండిచర్ కోసము 10 నుంచి 11,000 కోట్లు కేటాయింపజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయబోతున్నాము. దాని కింద అప్రాక్సిమేట్గా 6.5 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు ఈ సంవత్సరం తీసుకురాబోతున్నాము.